వరలక్ష్మి వ్రతానికి వచ్చిన అప్పు కళ్యాణ్ రుద్రానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ధాన్యలక్ష్మి ఆనందంలో చిట్టి సీతారామయ్య అప్పు కళ్యాణ్ అపర్ణ షాక్లో రాహుల్. ఇంతకు ఏం జరిగింది అసలు? వరలక్ష్మి వ్రతానికి అప్పు కళ్యాణ్ వచ్చారు సరే, మరి రుద్రానికి దిమ్మ తిరిగే షాకు ధాన్యలక్ష్మి ఇవ్వడమేంటి? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రాహుల్ని ఎండీగా కూర్చోపెట్టమని ధాన్యలక్ష్మి అడిగేసరికి ఇంకా ఎలాంటి ఆస్కారం లేక సీతారామయ్య గారు ఒప్పుకుంటారు. కావ్య మాత్రం దానికి అభ్యంతరం చెప్పినా కానీ మా తాతయ్య మాటను నేను జవదాటలేను అంటూ ఇంకా రాజు అయితే చెప్తాడు. అంటే నాకెందుకో అనిపిస్తుంది నీకు ఈ డబ్బు మీద మోజు పెరిగింది కదా అని చెప్పనేసరికి, ఓహో నాకు డబ్బు మీద ఈ ఆస్తి మీద పదవుల మీద మోజు పెరిగింది, సరే అలానే ఉంటాను అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే కావ్య వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే అందరూ కూడా రెడీ అయ్యి హాల్ దగ్గరికి వచ్చిన తర్వాత మీ అందరితో ఒక మాట మాట్లాడాలని బావా నేను నిర్ణయించుకున్నామనగానే ఏంటమ్మా అంటూ ఇంకా ప్రకాశం అడిగేసరికి ముగ్గురికి పెళ్ళిళ్ళు అయ్యాయి కాబట్టి ముగ్గురు చేత వరలక్ష్మి వ్రతం చేయిస్తే బాగుంటుంది, అందరూ జంటలు కూర్చుని వరలక్ష్మి వ్రతం చేయిద్దామని చెప్పాను కానీ సరే అత్తయ్య అని ధాన్యలక్ష్మి ఒప్పుకుంటుంది. ఇంకా ధాన్యలక్ష్మి అలా ఒప్పుకోవడంతో రుద్రాని ఒక్కసారిగా ఏంటి ధాన్యలక్ష్మి ఒప్పుకోవడం ఏంటి అంటే కావాల ధాన్యలక్ష్మి అప్పుని కోడలుగా అంగీకరించేసిందా అని చెప్పి ఇంకా రుద్రాని అనుకుని ఇంకా అక్కడ అందరూ మాట్లాడేసిన తర్వాత ధాన్యలక్ష్మి చేయి పట్టుకుని రుద్రాని అయితే బయటకు తీసుకొస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి అప్పుని కోడలుగా అంగీకరిస్తున్నావా అంటే నువ్వు అప్పుని ఇంటికి తీసుకొస్తున్నావా అనగానే ఎలా ఒప్పుకుంటాననుకున్నావు రుద్రాని, అప్పుని కేవలం ఇంటికి తీసుకురావడం వరకే, ఇంటి నుంచి వెళ్ళేసరికి అప్పు ఇంటికి తగ్గ కోడలు కాదని అందరి చేత అనిపించేలా చేస్తాను అంటూ ఇంకా అక్క మాట్లాడేసరికి రుద్రాని అయితే చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత నేరుగా ధాన్యలక్ష్మియే అప్పు కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. ధాన్యలక్ష్మి వెళ్ళేసరికి అక్కడ కళ్యాణ్ ఉండడం కానీ అప్పు ఉంటుంది. అత్తయ్య అని చెప్పనేసరికి లోపలికి రావచ్చు అనగానే అదేంటి అత్తయ్య లోపలికి రావడానికి పర్మిషన్ అడుగుతున్నారు అనగానే ఇది మీ ఇల్లు కదా అప్పు అని చెప్పనేసరికి అదేంటి అత్తయ్య మీ ఇల్లు మా ఇల్లు అని మేము ఎప్పుడూ వేరు చేసి చూడలేదు అనగానే రేపు అందరి చేత మామయ్య గారు అత్తయ్య గారు వరలక్ష్మి వ్రతం చేయించాలంటున్నారు, అందుకే కళ్యాణ్ని తీసుకుని నువ్వు రా అని చెప్పనేసరికి నేను చెప్తే కళ్యాణ్ రాడు అని చెప్పనగానే కళ్యాణ్కి మీ మీద ఎలాంటి కోపం లేదత్తయ్య, కేవలం తను పేరు నిలబెట్టుకోవాలని తను ఒక ప్రూఫ్ చేసుకోవాలని.
కవి అనుకుంటున్నాడు అంతేగాని మీ మీద ఎలాంటి కోపం లేదత్తయ్య అని చెప్పనేసరికి సరే అయితే అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అయితే ఏదో రకంగా ఒప్పించి ఇంటికి తీసుకురా, ఆ తర్వాత వాడి మనసు నేను మారుస్తాను అని చెప్పి ధాన్యలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పు అయితే కళ్యాణ్ని ఒప్పిస్తుంది. ఒప్పించి అందరూ అనుకుంటున్నారు కదా వెళ్దామండి, వద్దు అంటే బాగోదు అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి ఇంకా బయలుదేరతారు. ఇంకా అలా బయలుదేరిన తర్వాత ఇంటికి రావడంతో ధాన్యలక్ష్మి అయితే లోపల ఎక్కడో ఉంటుంది. కానీ రుద్రాని గుమ్మానికి అడ్డంగా నిలబడి, ఏంటి కళ్యాణ్ ఎంతో పౌరుషంగా ఇంట్లోంచి వెళ్ళిపోయావు, మళ్ళీ ఎందుకు వచ్చావు అని చెప్పాను. కానీ ఇది మా అత్తవారి ఇల్లు కాబట్టి వచ్చాము అంటూ ఇంకా అప్పు మాట్లాడుతుంది. ఏంటి ఇది మీ అత్తవారి ఇల్లా అని చెప్పాను. కానీ మరి కాదా, మీకే ఇంటి మీద ఎలాంటి హక్కు అధికారం లేదు, ఆడపడుచనే ముసుగు తొడుక్కుని మీరు ఇంట్లో ఉంటున్నారు, నేను దిగ్గురాలింటి చిన్న కోడల్ని అని చెప్పనేసరికి, ఏంటి నువ్వు దిగ్గురాలింటి ఈ చిన్న కోడలువా, నిన్ను కోడలుగా ధాన్యలక్ష్మి అంగీకరించలేదు కదా అని చెప్పాను. కానీ అప్పు వచ్చేసావా అంటూ గబగబా వచ్చి రుద్రాణిని పక్కకు నెట్టి ఇంకా ధాన్యలక్ష్మి అయితే అప్పు చేతిని పట్టుకుని కళ్యాణ్ చేతిని పట్టుకుని తీసుకొస్తుంది. ఒక్కసారిగా ఇటు రుద్రాణి అటు రాహుల్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. మమ్మీ మనం చూసేది నిజమేనా, ఏంటి ధాన్యలక్ష్మి అత్తయ్యేనా, అప్పుని కళ్యాణ్ని లోపలికి తీసుకొచ్చారు ఒక్క మాట కూడా అనకుండా అని చెప్పాను. కానీ నాకే అదే అనుమానంగా ఉందిరా, పద చూద్దామని చెప్పనేసరికి నేరుగా అపర్ణ దగ్గరికి తీసుకువెళ్తుంది. అక్క నువ్వు చెప్పినట్టే నేను తీసుకొచ్చాను అనగానే అంతే కదా అని చెప్పనేసరికి ఇదంతా ఎందుకు ధాన్యలక్ష్మి మనసు మార్చుకుంటుందంటే, ఎప్పుడైతే రుద్రాణి వచ్చి ధాన్యలక్ష్మితో కోడలుగా అంగీకరిస్తావా అంటూ బయట ఉయ్యాల దగ్గర మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి రుద్రాణి వెళ్ళిపోవడంతో అక్కడికి అపర్ణ అయితే వస్తుంది. ఏంటి ధాన్యలక్ష్మి ఇంకా నువ్వు రుద్రాణిని నమ్ముతున్నావా? అసలు ఇంటికి వారసులు ఎవరు? రాజు, కళ్యాణు. అయితే కళ్యాణు ఆఫీస్కి వెళ్ళాలి లేదా రాజ్ ఆఫీస్కి వెళ్ళాలి. వాళ్ళిద్దరూ వెళ్లకుండా చేసి ధాన్యలక్ష్మి తన కొడుకును పంపించుకుంటుందంటే నీకు ఎప్పటికీ రుద్రాణి తన కొడుకును పంపించుకుంటుందంటే ఇప్పటికీ నీకు రుద్రాణి మనసు అర్థం కాలేదా? రుద్రాణి కావాలని నిన్ను రెచ్చగొట్టి కళ్యాణ్ ఇంటికి రాకుండా చేసింది, రాజుని ఆఫీస్కి వెళ్లకుండా చేసింది, తన కొడుకుని అందలం ఎక్కించి కంపెనీని ఇటు ఆస్తిని దోచుకోవాలని ప్లాన్ చేస్తుంది. ఇప్పటికైనా నీ కళ్ళు తెరుచుకుంటే బాగుంటుంది ధాన్యలక్ష్మి అని చెప్పనేసరికి అది అక్క అని చెప్పాను. కానీ ఒక్కటి ఆలోచించు, మన ఆస్తి అంతటికీ వారసులు వీళ్ళిద్దరైనప్పుడు వీళ్ళిద్దరే ఉండాలి కదా నాన్న, రాజుని ఎందుకు తప్పిస్తున్నారు అని కదా రుద్రాని మాట్లాడాలి. అలా మాట్లాడకుండా తన కొడుకుని ఆఫీస్కి పంపించమని అడగడమేంటి అంటే ఆ అవకాశం కోసం కాచుకుని కూర్చుందనే కదా, అవకాశం కోసం ఇదంతా కావాలని కల్పించుకుందనే కదా. ఒక్కసారి ఆలోచించు ధాన్యలక్ష్మి, నువ్వేమీ చిన్నపిల్లవు కాదు. అనామికలాగా చెప్పిందల్లా చేసుకుని అనామిక దాని జీవితాన్ని నాశనం చేసుకుంది. అనామిక అలా ఎందుకు రెచ్చిపోయింది అనుకుంటున్నావు? రుద్రాని చెప్పిన మాటల వల్లే. నువ్వు అదే పని చేస్తే కుటుంబానికి దూరం అయిపోతావు. మనం మనం ఒకటి, ఎంత లేదైనా నువ్వు నేను దుగ్గిరాలింటి కోడళ్ళం. అసలు రుద్రాని ఎవరసలు? ఎక్కడో మేనేజర్ కూతురు. మామయ్య గారు దయతలిచి ఇంటికి తీసుకురావడం వల్ల ఇంటి ఆడబొడుచుగా మనందరి మీద పెత్తనం సాధిస్తుంది. మనమే గనక గట్టిగా తలుచుకుంటే రుద్రాణిని ఎక్కడ ఉంచగలుగుతాము అని చెప్పి ఇంకా అపర్ణ చెప్పిన మాటలకి ధాన్యలక్ష్మి మనసు మార్చుకుని అప్పుడు అప్పు దగ్గరికి వెళ్తుంది. ఇంకా అలా వీళ్ళిద్దరిని అపర్ణ దగ్గరికి తీసుకువెళ్ళేసరికి, అక్క నువ్వు చెప్పినట్టే తీసుకొచ్చాను అని చెప్పనేసరికి, మంచి పని చేసావు ధాన్యలక్ష్మి, ఇప్పటికైనా ఎవరేంటో, ఎవరు ఎలాంటి వాళ్ళో, ఎవరు ఇంటి కోసం ఆలోచిస్తారో, ఎవరు స్వార్థంగా వాళ్ళ కోసం ఆలోచించుకుంటారో ఒక్కసారి ఆలోచించు అని చెప్పనేసరికి, అర్థమైందక్క, ఎవరేంటో నాకు అంతా అర్థమైంది అని చెప్పనేసరికి, ఇదే మమ్మీ అసలు జరిగింది. అపర్ణ అత్తయ్యే ధాన్యలక్ష్మి అత్తయ్యని పూర్తిగా మార్చేసింది. అందుకే నీ మాట కూడా కాదని ధాన్యలక్ష్మి అత్తయ్య అప్పు కళ్యాణ్లని ఇంటికి పిలిపించింది అని చెప్పి అనుకునే లోపు ఇంక ఈ లోపు బయటికి వస్తారు. అందరూ కూడా చాలా సంతోషంగా అందరి కాళ్ళకి మొక్కి ఆశీర్వాదం అయితే తీసుకుంటారు కళ్యాణ్ ఇటు అప్పు. ఇంక అందరి ముందు ధాన్యలక్ష్మి అయితే గబగబా పైకి వెళ్ళి ఒక పట్టు చీర ఇంకా నగలు రెండు కూడా తీసుకొచ్చి అప్పు చేతిలో పెట్టి, ఇవి వేసుకుని రెడీ అవ్వరా అప్పు అని చెప్పనగానే, తీసుకెళ్ళి స్వప్న మీ చెల్లెల్ని రెడీ చేయి, కావ్య కింద ఏదో ఒక పని ఉంటుంది కదా, నువ్వు వెళ్ళి తీసుకువెళ్ళి రెడీ చేసి తీసుకురానగానే సరే ఆంటీ అంటూ ఇంకా స్వప్న అయితే అప్పుని తీసుకువెళ్ళి ఇంకా రెడీ చేసి నగలు వేసి తీసుకొస్తుంది. ఇంకా కళ్యాణ్ దగ్గరికి అయితే ధాన్యలక్ష్మి వెళ్ళి, నన్ను క్షమించరా, నిన్ను అర్థం చేసుకోలేకపోయాను, నిన్ను చాలా బాధ పెట్టాను, నేను ఎంత పెద్ద తప్పు చేశానంటే మీ పెద్దమ్మ నాకు చెప్పేంత వరకు నాకు అర్థం కాలేదు. మట్టి బుర్రని ఎవరు ఏం చెప్పినా కానీ అదే నా మంచికి అనుకున్నాను. అలాగే రుద్రాని చెప్పిందంతల్లా చేసి నేనే నిన్ను నా నుంచి దూరం చేసుకున్నాను. ఇక మీదట మీరు ఎవరు ఇక్కడి నుంచి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి అని చెప్పనేసరికి, అది కాదు మమ్మీ, నేను ఇక్కడే ఉంటే నేను అనుకున్నది సాధించలేను అనగానే, అదేంటి కళ్యాణ్, ఇక్కడ ఉంటే నువ్వు అనుకున్నది ఎందుకు సాధించలేవు? ఇక్కడే ఉండి నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యి, నువ్వు ఏం చేయాలనుకున్నా చెయ్యి, ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా. ఎక్కడో ఉంటూ మమ్మల్ని ఇక్కడ మనశ్శాంతి లేకుండా చేస్తావా? రేపో మాపో పోయేవాళ్ళం, ఇప్పుడైనా మాకు సంతోషంగా మనవడు మనవరాలతో సంతోషంగా గడపాలని ఉందదా ఏంటి అని చెప్పనేసరికి అంత మాట అనొద్దు తాతయ్య గారు అని చెప్పి ఇంకా కళ్యాణ్ అయితే సీతారామయ్య గారి దగ్గరికి వెళ్ళి కూర్చొని ఇక్కడే ఉంటాము అని చెప్పి కళ్యాణ్ అయితే చెప్తాడు. ఒక్కసారిగా రుద్రాణి రాహుల్ షాక్ అయిపోతారు. ఇప్పుడు కళ్యాణ్ ఇంటికి వచ్చేసాడు అంటే ఇంకా రాజు ఆఫీస్కి వెళ్ళిపోతాడు కదా మమ్మీ, అప్పుడు నేను ఇంకా ఎండి సీట్లో కూర్చునేది ఏమీ ఉండదు కదా. తాతయ్య నిన్నటికి నిన్న నాకు వరం ఇచ్చి ఈవేళ వెంటనే వరం లాగేసుకున్నట్టు ఉంది అని చెప్పనేసరికి అలా ఎలా ఉండనిస్తాను, నేను ఏదో ఒక పెంట చేస్తాను కదా అని చెప్పి రుద్రాణి అయితే అంటుంది. ఈ లోపు పంతులు గారు రానే వస్తారు. అమ్మ వ్రతానికి అన్నీ సిద్ధమేనా అని చెప్పాను కానీ సిద్ధమే పంతులు గారు అంటూ కావ్య అయితే అన్నీ సిద్ధం చేసేసరికి నువ్వు సిద్ధం చేసేస్తావమ్మా, నీకు ఏమేం కావాలో అన్నీ తెలుసు కదా అని చెప్పనేసరికి కావ్య ఇంటి పెద్ద కోడలు కదా పంతులు గారు, అన్ని విషయాలు కావ్యకు తెలుసు అని చెప్పి ఇంకా అపర్ణ అయితే అంటుంది. రండి అందరూ పూజలో కూర్చోండి అనగానే ఒక్కొక్క జంట వచ్చి పూజలో కూర్చుంటారు. సీతారామయ్య గారు ఇంకా ఇందిరాదేవి మాత్రం పైన కుర్చీల్లో కూర్చుంటారు. ఇంకా అందరూ జంటలు జంటలుగా చేసుకుంటారు. రుద్రాణి మాత్రం ఒంటరి ఏకాక పక్షిలాగా అలా నిలబడిపోతుంది. ఇంకా పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఎవరు భర్తల దగ్గర వాళ్ళు ఆశీర్వాదం తీసుకుని ఇంకా అందరూ కూడా సంతోషంగా నగలు విప్పి ఇంకా ధాన్యలక్ష్మి దగ్గరికి తీసుకొచ్చి నగలు ఇవ్వబోతూ ఉండగా, ఇవి నీకోసమే అప్పు, నువ్వు నా ఇంటి కోడలివి నా కోడలివి అని నిన్ను అంగీకరించిన తర్వాతే నేను నీకు ఈ నగలిచ్చాను. నువ్వు ఇంటి కోడల స్థానంలో ఈ నగలు నీ దగ్గరే పెట్టుకో, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పనేసరికి కళ్యాణ్ వంక అయితే చూస్తుంది అప్పు అయితే. అప్పు అలా చూసేసరికి అవును అప్పు, మనం ఇక్కడే ఉండబోతున్నాం, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళను, నేను ఏ ప్రయత్నం చేసినా నన్ను నేను నిలబెట్టుకోవాలనుకున్నా ఇక్కడి నుంచే నా అడుగు మొదలు పెడతాను, వీళ్ళ సహాయంతోనే నేను అడుగు ముందుకు వేస్తాను, నేనంటూ ఏంటో కళ్యాణ్ అంటే ఒక కవిగా మంచి పేరు తెచ్చుకుంటాను అని చెప్పి ఇంకా చెప్పేసరికి సంవత్సరం తిరిగి వచ్చేసరికి కళ్యాణ్ మంచి పేరు తెచ్చుకుంటే గొప్ప పార్టీ చేసుకోవచ్చని చెప్పి ఇంకా సీతారామయ్య గారు అయితే చెప్తారు. ఇంకా రాజ్ రేపటి నుంచి నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో అని చెప్పి వెంటనే ధాన్యలక్ష్మి చెప్తుంది. అంతే కదా మామయ్య గారు అని చెప్పాను కానీ, అంతే కదా ధాన్యలక్ష్మి, కళ్యాణ్ ఇంటికి వచ్చేంతవరకే కదా రాజుని ఆఫీస్కి వెళ్ళొద్దు, ఆఫీస్ బాధ్యతలు స్వీకరించొద్దు అని చెప్పాను. కళ్యాణ్ ఆల్రెడీ ఇంటికి వచ్చేసాడు, ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళు రాజు అని చెప్పనేసరికి సరే తాతయ్య సరే పిన్ని అని చెప్పి రాజు అంటాడు. మరి నాన్న నా కొడుకు అని చెప్పనేసరికి ఏం చెప్పాను రుద్రాని, కళ్యాణ్ ఇంటికి వచ్చే వరకు అనే కదా చెప్పాను, కళ్యాణ్ ఇంటికి వచ్చేసాడు, నీ కొడుకుకి అదృష్టం లేదు కాబట్టే కదా నీకు మాటిచ్చిన ఒక రోజులోనే కళ్యాణ్ ఇంటికి వచ్చేసాడు అంటూ ఇంకా సీతారామయ్య గారు అంటారు. ఇంకా రాహుల్కి ఇటు రుద్రానికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి అలా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.